వెల్కమ్ జగన్ పై సీఎం చంద్రబాబు పంచులు రాజు కాదు పరదాలు అవసరం లేదు పొలాల్లో నడుస్తా ప్రజలకు దగ్గరగా వెళ్తా ఇంకోసారి కార్పెట్ వేసి అధికారులపై చర్యలు ఇక్కడ రాజు రాలేదు రాలేదు ప్రజలకు సేవకులు నడుస్తా లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం ఈ కార్పొరెట్ కల్చర్ ఇంకా కూడా మీ మైండ్ లో కొంచెం ఉంది అధికార యంత్రాంగం మొత్తం మారాలి నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్పొరేట్ ఉండదు ఉంటే కార్పొరేషన్ యాక్షన్ తీసుకుంటా ఎందుకంటున్నానంటే అందరం పుట్టింది మట్ల నుంచే మళ్ళా చనిపోతే పోయేది భక్తి ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే మీ జీవితాలకు వెలుగు చూపించగలిగితే అది శాశ్వతం మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్నానం ఉంటుంది